Kisho nine health న్యూస్కి స్వాగతం. హెచ్ఐవి నిధుల్లో కొరత ఏర్పడటం వల్ల ప్రపంచ హెచ్ఐవి నివారణ కార్యక్రమాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆస్ట్రేలియాలోని మలేరియా పరిశోధన సంస్థలకు ఫోర్ పాయింట్ సెవెన్ మిలియన్ డాలర్లు మంజూరీ అయ్యాయి. మలేరియా వ్యాప్తిని అంచనా వేసే కంప్యూటర్ మోడళ్లను మెరుగుపరిచి నివారణ వ్యూహాలను బలోపేతం చేయడానికి దీనికి ముఖ్య లక్ష్యంగా ముందుకు సాగుతుంది. WHO నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అక్టోబర్ మధ్య ఐదు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల నాలుగు కలరా కేసులు నమోదు కాగా ఏడు వేల డెబ్బై నాలుగు మరణాలు సంభవించినట్టు, ఇవి ముప్పై రెండు దేశాల్లో వ్యాప్తి చెందినట్టుగా WHO ఒక నివేదికలో తెలిపింది. ప్రజారోగ్య విప్లవం ఆయుష్మాన్ భారత్. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఆయుష్మాన్ భారత్ పథకానికి ఏడేళ్లు పూర్తయ్యాయి. ప్రజారోగ్యంలో ఈ పథకం ఒక విప్లవం అనే చెప్పాలి. ఈ దీనిలో భాగంగా ఇప్పటి వరకు యాభై ఐదు కోట్లకు పైగా ప్రజలు ఈ పథకం కింద నమోదయ్యారు. దానికి గాను నలభై రెండు కోట్లకు పైగా ఆయుష్మాన్ కార్డులు జారీ చేయ చేయనున్నారు. భారతదేశం త్వరలో ఆరోగ్య అత్యవసర పరిస్థితులకు ప్రత్యక్షంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి గల కారణం మధుమేహం, డయాబెటీస్ మరియు క్యాన్సర్, ఊబకాయత్వము, ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఎక్కువ సంఖ్యలో పెరగడమే దీనికి గల కారణమని నిపుణులు వాపోతున్నారు. తెలంగాణ ప్రభుత్వం మెడికల్ టూరిజం క్యాపిటల్గా హైదరాబాదును తీర్చనుందని, వేగంగా అడుగులు వేస్తుందని రాష్ట్ర ఆరోగ్య మంత్రి దామోదర్ రాజా నరసింహ తెలిపారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆధునిక సేవల విస్తరణ. హైదరాబాదులోని యశోద హాస్పిటల్లో ఒక కొత్త ఇంటెలిజెంట్ క్లినిక్ ప్రారంభించింది. ఇది శ్వాస సంబంధిత వ్యాధులను ముందుగా గుర్తించేటట్టుగా నిపుణులు చెప్తున్నారు.